నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఆవకాయ సీజన్ కదా, ఇప్పుడు ఆవకాయ పచ్చడి నేను ఒక రకము ముందు వీడియోలో పెట్టాను. ఎన్నో రకాలు పెట్టుకుంటూ ఉంటారు చాలామంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి వాళ్ళు అలా పచ్చళ్ళు అయితే మామిడికాయ సీజన్లో పెట్టుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో అంటే తెలంగాణ ప్రాంతాల్లో మృగశిర కార్తీ వచ్చిన తర్వాతనే ఈ మామిడికాయ పచ్చడి అనేది పెట్టుకుంటారు. ముఖ్యంగా తెలంగాణ ఒక్కొక్క ప్రాంతం గురించి చెప్తున్నాను. తెలంగాణ ప్రాంతంలో మృగశిర కార్తీ మొదలైనప్పుడే పచ్చడి పెట్టుకుంటారు. అంటే మృగశిర కార్తీ మనకు జూను 8వ తారీఖు వస్తూ ఉంటుంది ప్రతి సంవత్సరము. ఆ రోజు నుంచి ఆ తర్వాత ఎప్పుడైనా మామిడికాయ పచ్చళ్ళు పెట్టుకుంటుంటారు. ఈ మామిడికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఆ ప్రాంతం వాళ్ళ గురించి, వాళ్ళు పెట్టే పద్ధతి గురించి చెప్తున్నాను. పెద్ద రసాలు కానీ చిన్న రసాలు కానీ తీసుకోవాలి. ఆ చిన్న రసాలు పెద్ద రసాల్లో పీచు ఎక్కువ ఉంటుంది. పీచున్న మామిడికాయను ఎంచుకుంటారు అక్కడి వాళ్ళు. పీచు టెంక బాగా ముదిరి ఉండాలి. పీచు టెంక ఉంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. సంవత్సరం కాదు 2 సంవత్సరాలు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టుకోవద్దండి. ఇది నిల్వ పచ్చడి. ఒక జాడీలో గుడ్డ చుట్టి దానికి పైన క్యాప్ పెట్టి జాడీకి గుడ్డ చుట్టాలి. గాలి ఆడకూడదు పచ్చడికి అనమాట. గాలి ఆడిన దానికి బూజు వచ్చేస్తుంది. ఎంత మనం పవిత్రంగా పెట్టినా కూడా గాలి ఆడకూడదు. ఇవి శుభ్రంగా కడిగి ముక్కలుగా తరిగికొని ఏ సైజు ముక్క తరుగుకుంటారో ఆ సైజు ముక్క తరుక్కొని నేను పచ్చడి పట్టే విధానం చెప్తున్నాను. అయితే ఈ రసాలు అనేది బాగా పీచుంటాయి, బాగా టెంక ముదరాలి. బాగా కడిగి మార్కెట్లో కానీ ఇంట్లో కానీ తరుక్కోవచ్చు. తరిగిన తర్వాత కడిగి బాగా తూడ్చాలి. కాయను తూడ్చి కొద్దిగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టామనుకోండి, కాయలు పూర్తిగా తడి ఆరిపోతుంది. అప్పుడు ముక్కలుగా కొట్టుకోవాలి. ముక్కలు కొట్టిన తర్వాత ఆ టెంక పైన ఒక చిన్న లేయర్ వస్తుంది. చిన్న మన ఒక ప్లాస్టిక్ కవర్ లాగా చిన్న లేయర్ ఉంటుంది టెంక పైన. అది తీసేసుకోవాలి. అది తీయకపోతే ఎట్లా ఉంటుందంటే, తీస్తేనే మంచిది. అది తీయకపోతే ఆ పచ్చడి అనేది కొంచెం నిల్వ ఉండదేమో అని నేను అనుకుంటున్నాను. అది తీయాలి తప్పనిసరిగా. తీసి బాగా చక్కగా తూడ్చిపెట్టుకొని ముక్కలని. ఇంకా కొలతలు అంటారా, కొలతలు నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. మీరు బౌల్ ఏదన్నా తీసుకోండి, ఆ బౌలు సమానంగా ఉండాలి. సమానంగా అంటే కింది భాగం నుంచి పై భాగం వరకు సమానంగా ఉండాలి. ఇట్లా ఉండకూడదు, ఇట్లా ఉండకూడదు, సమానంగా ఇట్లా సమానంగా ఉండాలి బౌలు, తీసుకున్న బౌలు. అప్పుడే మన కొలతలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఆ బౌల్ తోటి మీరు పచ్చడి ఎంత పెట్టుకున్నా 4 బౌలు ముక్కలు తీసుకోవాలి. దానికి ఒక బౌలు కారం తీసుకోవాలి. మీరు ఇంట్లో కారం అయితే కొద్దిగా స్పైసీగా ఉంటుంది కాబట్టి బల్లారి కారం అని, బల్లారి మిర్చి అని మనకు దొరుకుతాయి మార్కెట్లో. అవి సగము, ఆ పౌడర్ సగము, మామూలు మిర్చి పౌడర్ సగము కలుపుకుంటే పచ్చడి అనేది బాగుంటుంది, మంచి రుచి కూడా ఉంటుంది. బల్లారి మిర్చి అనేది కొద్ది కారం తక్కువ ఉంటుంది, స్పైసీ తక్కువ ఉంటుంది. కాబట్టి రెండు మన కారము, బల్లారి మిర్చి పౌడరు రెండు కలుపుకొని పట్టుకుంటే పచ్చడి అనేది సూపర్గా వస్తుంది. ఈ 4 బౌళ్ళు మామిడికాయలు తీసుకున్న, మామిడి ముక్కలు తీసుకున్నాం కదా, ఒక బౌలు కారం తీసుకోండి, ముప్పావు బౌలు సాల్ట్ తీసుకోండి. సాల్ట్ రాయి సాల్ట్ తీసుకోవాలి, రాళ్ళ సాల్ట్ తీసుకోవాలి. అది బాగా ఎండకు పెట్టాలి. ఎండకు పెట్టి దాన్ని అలా పూర్వంలో అలానే కలిపేవాళ్ళు. పూర్వంలో అట్లానే రాయి సాల్ట్ అట్లానే వేసి కలిపేవాళ్ళు. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. మీరు మిక్సీ పట్టుకుంటారా, రాయితోటే వేస్తారా, మీ ఇష్టం అది. కానీ ముప్పావు బౌల్ ఉండాలి సాల్టు. ఆ తర్వాత ఆవపిండి కూడా ముప్పావు బౌల్ ఉండాలి. ఆవాలు బాగా ఎండకు పెట్టి దాన్ని మిక్సీ పట్టడము, లేకపోతే మన కారం దంచే రోకళ్ళు ఉంటాయి కదా, కారం దంచే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడైనా బాగా ఎక్కువ పచ్చడి అయితే అక్కడైనా కూడా దంచించుకొని రావచ్చు. ఆవాలను బాగా ఎండకు పెట్టి అలా పౌడర్ తీసుకొని, ముప్పావు బౌల్ అని చెప్పాను కదా, పౌడర్ తీసుకొని అది కూడా రెడీ పెట్టుకోవాలి. ఇంకా ఈ 4 బౌళ్ళ మామిడి ముక్కలకి ఒక బౌలు ఆయిల్ తీసుకోవాలి. కేజీలు చెప్పట్లేదు, బౌలు. మీరు ఏ సైజు బౌల్ తీసుకున్నా కూడా దాని ప్రకారమే మన ఉప్పు, కారము, ఆయిల్ చెప్తున్నాను.
అదే ప్రకారం మీరు కొలతలతో తీసుకున్నారనుకోండి, పచ్చడి అనేది సూపర్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ ఆవాలు తీసుకున్నాం కదా, అదే గిన్నెతోటి వెల్లుల్లి తీసుకోవాలి. వెల్లుల్లి అంటే పొట్టు తీసుకోవాలి. వెల్లుల్లి పొట్టు తీసుకొని అదే బౌల్, ఒక్క బౌల్ నిండా తీసుకోండి, బాగా నిండా తీసుకోండి. ఆ నిండా తీసుకొని పొట్టు తీసి పెట్టుకోండి. ఇంకా ఆయిల్ అంటారా, ఆయిల్ కూడా ఒక బౌల్ అని చెప్పాను కదా. ఇవేనండి ఇంకా ఆవకాయ పచ్చడికి. అయితే ఈ నేను ఇప్పుడు చెప్పే ఆవకాయ పచ్చడికి ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. వేడి అంటే బాగా మసిలించకూడదు, కొద్దిగా ఒక్కసారి ఇట్లా మసిలిందంటే సరిపోతుంది. స్టవ్ మీద పెట్టి ఇట్లా ఒక్కసారి మసలాలి. మసిలిన తర్వాత దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకుంటే ఎండుమిర్చి వేసుకుంటారు. ఇంకా కొద్దిగా దీనికి ఈ పచ్చడికి ఒక 100 గ్రాములు మెంతులు తీసుకోండి. మెంతులు తీసుకొని కొద్దిగా కచ్చా పచ్చగా వేయించండి. వేయించి పక్కన పెట్టుకోండి. ఇంకా అంతేనండి. ఇప్పుడు కలిపే విధానం చెప్తున్నాను. పెద్ద బేషన్ గిన్నె తీసుకోండి. అందులో ముందు కొద్దిగా ఒక టీ స్పూన్ పసుపు వేయండి. పసుపు కూడా వేయాలి. పసుపు వేయండి. ఆ తర్వాత కారము ఒక బౌల్ అన్నాను కదా, కారం వేయండి. ఉప్పు ఒక ముప్పావు బౌల్ అన్నాను కదా, ఆ ఉప్పు కూడా వేయండి. ఆవ పొడి వేయండి. తర్వాత ఇవన్నీ కలిపిన తర్వాత వెల్లుల్లి వేయండి. వెల్లుల్లి వేసి బౌల్ అంతా బాగా ఈ మిక్సింగ్ అనేది బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మామిడికాయ ముక్కలు వేయండి. మామిడికాయ ముక్కలు తడి లేకుండా ఉండాలి. మనకు ముక్కలు కొట్టిన తర్వాత కూడా కొద్దిగా ఫ్యాన్ గాలి కానీ మామూలుగా ఇంటి టెంపరేచర్లో కానీ ఆరబెట్టాలి. ఒక అరగంట సేపు మనం ఇవన్నీ రెడీ చేసుకునే వరకు అరగంట సేపు ఆరిపోతాయి. తడి అనేది ఎక్కడా ఉండకూడదు. తడి ఉంటే బూజు వచ్చేస్తుంది. ఇలా అన్నీ బౌల్లో వేసుకొని ముక్కలు వేసి బాగా కలిపిన తర్వాత కారం బాగా ఆ మిక్సింగ్ కారం అంతా దానికి పట్టిన తర్వాత మనం వేడి చేసిన ఆయిల్ ఉంటుంది కదా, తిరగమాత ఆయిల్ అంటారు. ఆ ఆయిల్ ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద నుంచి బాగా చల్లగా కావాలి. చల్లగా కావాలి. మామూలు ప్యాకెట్లో ఆయిల్ ఎట్లా ఉంటుందో అట్లా ఉండాలి. అంత చల్లగా అయిన తర్వాత ఈ అన్నీ కలిపిన బౌల్లో వేసి ఆయిల్ని కలుపుకోవాలి. కలిపి మెంతులు చెప్పాను కదా, ఆ మెంతులు ఈ పచ్చడిలో వేయాలి. పొడి కాదు, పచ్చడిలో వేయాలి. ఇప్పుడు మనం కలుపుతున్నాం కదా బేషన్లో వేసి అన్నీ, ఆ వేసిన కలిపిన దాంట్లో ఈ మెంతులు కూడా వేసి కలపండి. ఇంకా అంతేనండి. బాగా కలిపి ఒక్క ముక్కకు అంత కారము ఉప్పు ఆవపొడి అన్నీ కలిసేటట్టుగా బాగా కలిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది టైట్ ఉంటుంది. మనం నాలుగు బౌల్కి ఒక బౌల్ ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఈ వేసే పదార్థాలన్నీ వేసే వరకు కొద్దిగా టైట్ అవుతుంది. అయినా మనం మూడో రోజు కలుపుతాం కాబట్టి అప్పుడు తెలుస్తుంది దాని పరిస్థితి. ఈ వేసి అంత బాగా కలిపిన తర్వాత, ఆయిల్ వేసి అంత బాగా కలిపిన తర్వాత ఇంకా జాడీకి ఎత్తి పెట్టుకోండి. జాడీకి ఎత్తి పెట్టుకొని దానికి కొద్దిగా పసుపు కుంకుమ బొట్టు పెట్టి, మనం కూడా బొట్టు పెట్టుకొని ఆ జాడీలో ఎత్తి పెట్టుకొని లక్ష్మీదేవిని తలుచుకుంటూ జాడీలో పచ్చడి పెడుతూ, ఇంకా కొంతమంది పాటలు కూడా పాడతారండి, దేవుళ్ళ పాటలు పాడతారు బాగా పెద్ద వయసు ఉన్న వాళ్ళు. పూర్వంలో అలాగే అంత పవిత్రంగా చేసుకునేవాళ్ళు ఇంట్లో వంటలు కూడా. ఇంకా జాడీలో పెట్టిన తర్వాత దానికి కవర్ కట్టాలి. ఒక తెల్లటి గుడ్డ, మనం వాడుకోని గుడ్డ, తెల్లటి గుడ్డ ముందు కట్టి దానిపైన కవర్ పెట్టండి. జాడీ కవర్ ఉంటుంది కదా, జాడీ కవర్లో జాడీలో పచ్చడి పెట్టిన తర్వాత దానిపైన క్లాత్ వేసి దానిపైన కవర్ పెట్టండి. జాడీ కవర్ పెట్టి మంచిగా చుట్టూ దారం కట్టండి. ఇంకా ఆ తర్వాత మూడో రోజు చూడాలి. ఇంకా అంతవరకు దాన్ని ఏం కదపొద్దు. మూడో రోజు ఆ పచ్చడిని మళ్ళీ తీసి మళ్ళీ కింద నుంచి పై దాకా పచ్చడిని అనేది బాగా కలియబెట్టి ఆ మూడో రోజు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ముందుగా మనం ఫస్ట్ రోజు కలిపిన రోజు ఆ టైట్గా ఉన్న పచ్చడి కొద్దిగా మెత్తబడి ఆయిల్ అనేది పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు ముక్క పైన ఆయిల్ తేలి ఉండాలి. పచ్చడి ఉంటుంది కదా, పచ్చడి పైన ఆయిల్ అనేది తేలి ఉండాలి. దానిపైన ఒక హాఫ్ ఇంచ్ అన్న ఆయిల్ ఉండాలి. అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది, రుచి కూడా ఉంటుంది. ముక్క మెత్తగా కాదనమాట. ముక్క మనం ఎట్లా వేసిన ముక్క అట్లానే కరకరలాడుతూ ఉంటుంది. మనం సాంబార్లో కానీ పప్పులో కానీ ఉట్టిగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా ముక్క అనేది కొబ్బరిలాగా కరకరలాడుతుంటుంది, అంత బాగుంటుంది. నేను చెప్పే విధానము ఇలా ఉంటుందండి. నేను చేసే విధానం కూడా ఇట్లానే చేసుకుంటాను. అయితే మూడో రోజు కలిపిన తర్వాత మనకు కొద్దిగా ఉప్పు ఏదైనా ఏది ఇంక అవసరం లేదు. ఉప్పు కొంచెం తక్కువ ఉంది అనుకుంటే మనం ముందే కొద్దిగా తక్కువనే వేసుకోవాలి. నేను చెప్పాను కదా ముప్పావు బౌలు వేయమని. ఆ టైము అది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా వేసుకోవాలి. మూడో రోజు కలిపినప్పుడు కొంచెం ఏదైనా కొంచెం తక్కువ ఉంది అనుకుంటే అప్పుడు కలుపుకోవచ్చు, అంతేనండి. ఇంకా ఆయిల్ అన్నీ కరెక్ట్గా కొలతలతో నేను చెప్పాను. ఇంకా ఇది మూడో రోజు కలిపిన తర్వాత మనం తినడానికి పక్కన తీసి పెట్టుకొని ఇంకా అది మనకు అందుబాటులో లేని చోట జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. కావాలన్నప్పుడు ఇది పచ్చడి తీసే విధానం కూడా ఉంటుందండి. శుక్రవారం పచ్చడి తీయకూడదు, మంగళవారం పచ్చడి తీయకూడదు జాడీలో నుంచి. తర్వాత అమావాస్య రోజు, పౌర్ణమి రోజు జాడీలో నుంచి పచ్చడి తీయకూడదు. ముందు జాగ్రత్తగానే మనకు అవసరం ఉంటే ముందు జాగ్రత్తగానే ముందు రోజే తీసి పెట్టుకోవాలి, లేదంటే అవసరం లేదంటే మరుసటి రోజు తీసి పెట్టుకోవాలి. నేను చెప్పిన మాటలు జాగ్రత్తగా గమనించండి. మంగళవారము, శుక్రవారము, అమావాస్య, పౌర్ణమి రోజు పచ్చడిని కదిలించొద్దు. ఎందుకంటే అది అమ్మవారి లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి ఆమెను ఆ రోజు కదపకూడదు అంటారు. నేను చెప్పిన మాటలు మీకు ఎలా నచ్చాయో కామెంట్ పెట్టండి. పచ్చడి అనేది ఇలా ఒక రకం, ఇది తెలంగాణ పద్ధతి అన్నమాట. తెలంగాణలో కొంతమంది కూడా ఆంధ్రాలో కూడా ఈ పద్ధతి, ఇదే పద్ధతి పాటిస్తారు. ఇంకా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ మారుతూ ఉంటాం కదా, ఈ పద్ధతులు కూడా మనం చక్కగా ఈ రుచులను కూడా ఆస్వాదించవచ్చు. నేను చెప్పే రెండో విధానం పచ్చడి ఇదే అండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ కదా, మామిడికాయలు ఇప్పుడే వస్తాయి కదా, మీరు కూడా పెట్టుకొని మంచిగా నేను చెప్పిన పద్ధతిలో ఈ పచ్చడి నిలువ ఉండేటట్టుగా సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా కూడా పర్ఫెక్ట్గా పచ్చడి అనేది మనకు నిల్వ ఉంటుంది. ఇంతేనండి. ఇంకా పచ్చడి కలిపిపోయే అంత జాడీకి ఎత్తి పెట్టుకున్న తర్వాత మనము ఆ బౌల్లో కొద్దిగా అన్నం వేసుకొని అందరికీ మంచి రోజు పచ్చడి పెడతాం కాబట్టి అదే రోజు మనం కొంచెం నోట్లో వేసుకుంటే ప్రసాదంగా మంచి రోజే మనం పచ్చడిని మన కడుపులోకి వేసుకున్నట్టుగా భావించుకుంటాం కదా. అదే రోజు కలిపిన మొదటి రోజే ఆ బౌల్లో అన్నం వేసి బాగా అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ ప్రసాదంగా తీసుకుంటారు. ఇది ఒక మంచి పద్ధతి. పచ్చడి కలిపిన రోజు మంచి రోజు కాబట్టి ఆ రోజే మనము తినడానికి ముహూర్తం అన్నమాట. ఇంకెప్పుడైనా తినొచ్చు అనమాట. నేను చెప్పిన విధంగా మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చిన వారికి పచ్చళ్ళు నచ్చిన వారికి మీకు షేర్ చేయండి. ఓకేనండి, నమస్కారము.